అందరికీ నమస్కారం. ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో చాలా సంవత్సరాలుగా అనుసరిస్తున్న ఒక పద్ధతి, సంప్రదాయం విత్తనాల పండుగ మన దగ్గర చిన్న స్థాయిలో అక్కడక్కడ జరిగినా రాష్ట్ర స్థాయిలో విత్తనాల పండుగ ఇదివరకు జరగలే. కానీ ఎప్పటి నుంచో కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ తాను నిర్వహిస్తున్న అనేక అనేక పర్యావరణ పరమైన కార్యక్రమాల్లో భాగంగా వ్యవసాయానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ నుంచి ఈ ఎర్త్ సెంటర్ లాగా, అట్లాగే తూర్పు కనుమల పరిరక్షణ కోసం గ్రీన్స్ అలయన్స్ ఫర్ కన్జర్వేషన్ ఏర్పాటు చేసినట్టుగానే వ్యవసాయానికి కూడా ఒక వేదిక ఏర్పాటు చేయాలని ఎంతో కాలంగా అనుకుంటూ రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ తోటి మొదలెట్టి వ్యవసాయానికి, ఎందుకంటే ఇవాళ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా 60% పైగా ప్రజలు ఆధారపడుతున్న పరిశ్రమ ఏదన్నా ఉంది అని అంటే అది వ్యవసాయ పరిశ్రమే. అటువంటి వ్యవసాయ రంగంలో ఇవాళ రైతు దయనీయమైన పరిస్థితుల్లో ఉండడానికి అనేక అనేక అంశాలు కారణమవుతూ ఉంటే దాంట్లో ఒక ముఖ్యమైన అంశం మూలాధారమైన విత్తనం. విత్తనం పరంగా ఒక పండుగతోటి వ్యవసాయ సంబంధమైన కార్యక్రమాలు చేపట్టాలి అనే తలంపు కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ముఖ్యులు ఆలోచన చేసి ఈ పండుగకి రూపకల్పన చేసిండ్రు. ఆ రోజుల పండుగ కార్యక్రమం ఇవాళ ఇక్కడ ఈ ఎర్త్ సెంటర్ వేదికగా పండుగ ప్రారంభమవుతుంది. ఇప్పుడు ప్రారంభోత్సవం తర్వాత సుమారుగా ఒక 50 పైగా ఉన్న స్టాల్స్ని మనం ఇనాగ్రేట్ చేసుకొని ఆ స్టాల్స్లో కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, ఒడిస్సా తదితర రాష్ట్రాల నుంచి వచ్చిన రైతులు, ముఖ్యంగా విత్తనాలకు సంబంధించి సుదీర్ఘకాలంగా కృషి చేస్తున్న రకరకాల సంస్థలు, రైతు సంఘాలు, రైతు బృందాలు, రైతులు విడివిడిగా కూడా వాళ్ళు ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి దేశీయ వంగడాలు, వాటి ప్రత్యేకతలు, వైవిధ్యభరితం, వాళ్ళు పర్యావరణ పరిరక్షణకి తోడ్పడే విధంగా వాళ్ళు దేశీయ విత్తనాలని సంరక్షిస్తున్న తీరు, సాంప్రదాయకమైన జ్ఞానాన్ని ఇక్కడ ప్రదర్శించి రైతులు పరస్పరం ఒకరి ద్వారా ఇంకొకరు లబ్ధి పొందేటటువంటి ఏర్పాటు ఇక్కడ జరిగింది. ఆ ప్రారంభ కార్యక్రమానికి పెద్దల్ని చాలామందిని మనం ఆహ్వానించుకున్నాం. నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రులైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారిని ఆహ్వానించాం. తను కూడా కాన్సెంట్ ఇవ్వడము, వస్తానని అంగీకరించడం, చిట్ట చివరి నిమిషంలో రాలేని పరిస్థితుల వల్ల తన ఎనబిలిటీని ఎక్స్ప్రెస్ చేయడం, దాంతో ఇవాళ మనం మంత్రి గారు ఇక్కడ లేరు.
ఈనాటి కార్యక్రమానికి సిజిఆర్ ఆరంభం నుంచి, ఆరంభానికి ముందు నుంచి సిజిఆర్ ఆవిర్భావానికి కూడా ఒక ప్రేరణగా ఉండి ఒక మార్గదర్శకులుగా ఉన్న పెద్దలు ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారిని, పర్యావరణానికి ప్రత్యామ్నాయ పదంగా ఈ దేశంలో ఉన్నటువంటి ముఖ్యులు పెద్దలు ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారిని వేదిక మీదకి ముఖ్య అతిథిగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విత్తనాభివృద్ధి సంస్థ Telangana seed development corporation chairman పెద్దల అన్వేష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు రావాల్సింది రాలేదు. అట్లాగే district collector and magistrate Rangareddy Narayana Reddy గారు కూడా రావాల్సింది రాలేదు. అట్లాగే ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ఒక విత్తన సంరక్షణ నిర్వహణలో విశేషమైన అనుభవం కలిగిన పద్మశ్రీ మిసెస్ రైమతి గౌరియా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తను రాత్రి ప్రయాణం చేసి ఉదయానికి ఇక్కడికి వచ్చినారు. మా కార్యక్రమానికి ఆహ్వానిస్తూ వేదిక మీదకి రావాల్సిందిగా. అట్లాగే పొరుగు రాష్ట్రం క్యాడర్కి చెందిన ఈ రాష్ట్రంలో National Institute of Rural Development గ్రామీణాభివృద్ధి సంస్థ లాంటి కేంద్ర ప్రభుత్వంలోని విశిష్ట ప్రతిష్ట కలిగినటువంటి ఒక సంస్థకి అధినేతగా వ్యవహరించిన ఐఏఎస్ రాంపుల్లారెడ్డి గారిని, డాక్టర్ రాంపుల్లారెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే మన హార్టికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినటువంటి పెద్దలు Konda Laxman, Telangana horticulture university vice chancellor పెద్ద డాక్టర్ డి రాజిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సింది. అట్లాగే ఇవాళ కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్తో పాటు ఒక జాతీయ స్థాయి సంస్థ అయినటువంటి భారత్ బీచ్ స్వరాజ్ మంచ్ ఉమ్మడిగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఒక 18 సంస్థలు తమ సహకారాన్ని అందించాయి. నేను ఈ సమావేశం జరుగుతున్న క్రమంలోనే నేను ఆ 18 సంస్థల గురించి ఈనాటి సభకు ఇచ్చేసినటువంటి సభికులకు నేను వివరిస్తాను. ఆ భారత్ బీచ్ స్వరాజ్ మంచ్ అధినేత జోకబ్ నెల్లితనం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా శ్రీ జాకబ్ నెల్లితనం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Please come sir. విత్తనాలకు సంబంధించి ఒక శాస్త్రీయమైన అవగాహన పరిశీలన నిరంతరం సాగిస్తూ ఈనాడు ఈ 3 రోజుల, ఈనాడు మొదలవుతున్న 3 రోజుల పండుగ ఏర్పాటుకు కారకులైనటువంటి సంధానకర్త, పాలసీ ఎక్స్పర్ట్, విధాన నిపుణులైనటువంటి పెద్దలు దొంతి నరసింహారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక ఈ కార్యక్రమానికి హోస్ట్లు Council for Green Revolution and Bharat Beej Swaraj Manch అయితే, మొత్తం ఈ 15 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ నిరంతర నిర్విరామ పర్యావరణ వ్యావసాయిక పరమైనటువంటి అనేక అనేక కార్యక్రమాల వెనుక అతిథులుగా ఉన్న, అతిథేయులుగా ఉన్న, మాకంత ప్రేరకులుగా ఉన్న, మాకు నిలువనిచ్చే ఒక పెద్ద చెట్టుగా మేమందరం అభివర్ణించుకునే చెట్టమ్మ అయినటువంటి లీలా లక్ష్మారెడ్డి గారిని, లక్ష్మారెడ్డి గారిని ఇద్దరిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. మనకు ఇవాళకి సంబంధించిన ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి ప్రారంభ వేడుక, 2 స్టాల్స్ ఇనాగ్రేషన్, 3 రైతు ప్రతినిధులకి శిక్షణ ఇచ్చే టెక్నికల్ సెషన్, 3 ఉన్నాయి ఇవాళ. అయితే ఈ ప్రారంభ కార్యక్రమం సుమారు ఒక గంట సేపు నిర్వహించుకున్న తర్వాత మనం అందరం వెళ్ళి 50 స్టాల్స్ ఆల్రెడీ అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసుకుంటున్నారు ఎవరికి వాళ్ళు. ఆ కార్యక్రమం ఉంటుంది. రేపు ఆల్మోస్ట్ ఒక ప్రారంభ కార్యక్రమంతో పాటు టెక్నికల్ సెషన్స్ ఉంటాయి, శిక్షణకు సంబంధించినవి, అవగాహనకు సంబంధించినవి. ఎల్లుండి 1-2 టెక్నికల్ సెషన్స్ పూర్తి చేసుకున్న తర్వాత వ్యాలిడిక్టరీ ఉంటుంది. ఈ 3 రోజుల కార్యక్రమాల్లో మనం సంభాషించుకున్న అంశాలు, మన దృష్టికి వచ్చిన అంశాలు, మనందరం తాపత్రయపడుతున్న విత్తన పరిరక్షణకు సంబంధించిన అంశాలపైన ఒక డిక్లరేషన్ ఇక్కడ నుంచి విడుదల చేయడం జరుగుతుంది. దాంతో ఒక ముగింపు కార్యక్రమం, వ్యాలిడిక్టరీ సెషన్ కూడా ఆదివారం నాడు మధ్యాహ్నం తర్వాత సుమారు 4 గంటల ప్రాంతంలో వ్యాలిడిక్టరీ తోటి ఈ 3 రోజుల పండుగ ముగుస్తుంది. ఈ కార్యక్రమం, ముఖ్యంగా ఈ పండుగ ప్రతి సంవత్సరం నిర్వహించాలి అనేది సిజిఆర్ తలంపు. అసలు ఈ విత్తన పండుగ ఉద్దేశం ఎందుకు వచ్చింది? ఈ ఉద్దేశం యొక్క ప్రాతిపదిక ఏంటి, అవన్నీ దొంతి నరసింహారెడ్డి గారు వివరించడానికంటే ముందు నేను council for green revolution chairperson అయినటువంటి లీలా లక్ష్మారెడ్డి గారిని ఈ ప్రారంభ కార్యక్రమానికి, ఈ 3 రోజుల పండుగకి రైతులను, రైతు ప్రతినిధులను, నిపుణులను అందరినీ ఆహ్వానిస్తూ స్వాగత వచనాలు చెప్పాల్సిందిగా లీలా లక్ష్మారెడ్డి గారిని కోరుతున్నాను.
ఈనాటి విత్తనాల పండుగ కార్యక్రమానికి అతిథులుగా, ముఖ్య అతిథులుగా, ఆత్మీయ అతిథులుగా వచ్చినటువంటి పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈనాటి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి పెద్దలు ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారు, మా మెంటర్, మార్గదర్శకులు, గత 15 సంవత్సరాలుగా సిజిఆర్ సంస్థకి అడ్వైజర్గా ఉంటూ మరి ఇన్ని కార్యక్రమాలు మా చేత చేస్తున్నటువంటి ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి సారికి మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తున్నాను. అలాగే ఈనాటి కార్యక్రమానికి మరొక అతిథిగా విచ్చేసినటువంటి Anvesh Reddy, chairman Telangana seed development corporation వారికి స్వాగతం సుస్వాగతం. అలాగే ఈనాటి కార్యక్రమానికి ఒరిస్సా నుండి విచ్చేసినటువంటి శ్రీమతి రైమతి గురియా, పద్మశ్రీ అవార్డ్ విన్నర్ వారికి స్వాగతం. మేడం, आपको कौन सा लैंग्वेज मालूम है? मुझे भी पता नहीं है, वो हिंदी में आपको स्वागत कर रहे हैं। Welcome, welcome to this program, thank you. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి ఒక విశిష్ట అతిథులు రాజిరెడ్డి గారు, vice chancellor, Shri Konda Laxman Telangana horticulture university. అలాగే ఈ కార్యక్రమం ఒక జాయింట్ ప్రోగ్రామ్గా council for green revolution and Bharat Beej Swaraj Manch కలిసి నిర్వర్తిస్తున్న ఈ కార్యక్రమానికి భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ తరఫున విచ్చేసినటువంటి పెద్దలు జాకబ్ నెల్లితాన్ గారికి, అలాగే ముఖ్యంగా ఈ ఆలోచనకి, అంటే అసలు ఈ విత్తనాల పండుగ అనేటువంటి ఒక కార్యక్రమం చేయాలి అనేటువంటి ఒక విత్తనానికి నాంది పలిగినటువంటి పెద్దలు, అనుభవజ్ఞులు దొంతి నరసింహారెడ్డి గారు, వారికి ఈ విత్తనాలతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంస్థలతో, వ్యక్తులతో అపారమైనటువంటి అనుభవం ఉంది. మరి వారి యొక్క ఆలోచన మేరకు, వారి యొక్క గైడెన్స్ మేరకు, మార్గదర్శకంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి వేదిక పైన ఉన్న మరొక అతిథులు former RTA information commissioner Dilip Reddy గారు, CGR senior member, GRACE chairman, వారికి స్వాగతం సుస్వాగతం. అలాగే పెద్దలు లక్ష్మారెడ్డి గారు సీజీఆర్ సంస్థకి ఫౌండర్ అయినటువంటి వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, మరి ఇంకొక ముఖ్యమైన అతిథి మాకు ఆత్మీయులు మా అన్నయ్య పద్మారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. వారికి కూడా సీజీఆర్ తరఫున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. అట్లాగే సీజీఆర్ సంస్థ పెద్దలందరూ, Tulasirao sir, Upender Reddy sir, Venkatareddy sir, ఇట్లా పేరు పేరున గాయత్రి మేడం, చాలా మంది పెద్దలందరూ, రాజరెడ్డి అన్న అందరూ వచ్చారు. మరి అందరికీ ఒకసారి స్వాగతం తెలియజేస్తూ, అలాగే లెనిన్ అనంతపూర్ నుండి వారు రావడం జరిగింది. లెనిన్ చాలా అద్భుతమైన కార్యక్రమాలు, పర్యావరణమే కాదు పిల్లలు వారి యొక్క సంస్కారం పట్ల చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి వారికి స్వాగతం తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంకి విచ్చేసిన గ్రామస్తులు, గ్రామ పెద్దలు, మా పరిసర గ్రామ ప్రాంత వాస్తవ్యులు, మీడియా మిత్రులు, సుధీర్ రెడ్డి మనకి అకామిడేషన్ అన్ని ఏర్పాటు చేస్తున్న సుధీర్కి స్వాగతం మరియు ధన్యవాదాలు. అలాగే స్కూల్స్ నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ అండ్ టీచర్స్ అందరికీ పేరు పేరున నా యొక్క స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో చాలా ఆర్గనైజేషన్స్ కలిసి ముందుకు వచ్చాయి. మరి వారందరి సహకారంతో ఈరోజు ఇక్కడ మనం ఒక 50 స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దాంట్లో ఉన్నటువంటి organisations Bharat Beej Swaraj Manch, People's Pulse, Palle Srujana, Telangana Seed Development Corporation, Deccan Development Society, Aranya Agriculture Alternatives, Centre for Sustainable Agriculture, Vande Mataram Foundation, Mapalle, Sri Venugopala Swamy Mandira Goshala, Gandhi Global Family, Mahidhara Farmers Producers Company, Telangana Development Forum, Samaj Kranti Charitable Trust, Greens Alliance for Conservation of Eastern Ghats, Council for Earth Leadership and Sustainability. ఈ ఆర్గనైజేషన్స్ అన్ని కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో నిర్వహించుకుంటూ ఉన్నాం. అక్కడ ఒక 50 స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి చాలా పెద్ద వర్షం వచ్చింది. ఇందాక పెద్దలు సారు ఒక గొప్ప మాట చెప్తున్నారు, వర్షం పడింది, కొంచెం వచ్చే వాళ్ళకి ఇబ్బంది అయింది, మనకి కొంచెం అసౌకర్యమైంది అంటే వారు చెప్తారు ఒక గొప్ప మాట. అంటే విత్తనాల పండుగ కాబట్టి విత్తనం మొలకెత్తాలి అంటే వర్షం ఉండాలి. అందుకే ఫస్ట్ మనకి వర్షంతో ఒక మంచి గుడ్ సైన్, పాజిటివ్ సంకేతం మనకి నేచర్ పంపించింది అని సార్ చెప్పారు ఇప్పుడే. మరి వారి యొక్క ఆలోచనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకి వర్షం రావడం నిజంగా చాలా, అంటే ఒక ప్రకృతి అంతా కూడా పచ్చగా పులకించిపోయింది. మరి నిజంగానే ఈ లోక కళ్యాణం అంటే ఇది మామూలుగా మనము ఇళ్లలో జరిగేటువంటి కళ్యాణాల కోసం ఎన్నో ఏర్పాట్లు చేస్తాం. మరి ఇది ఒక విశ్వ కళ్యాణం కార్యక్రమం. మరి అలాంటి ఒక కళ్యాణం కోసం ఈరోజు 50 మంది వచ్చి అక్కడ వారి యొక్క వారు చేస్తున్నటువంటి కృషి ఏదైతే మనం ఈరోజు టాపిక్గా ఎంచుకున్నామో, దేశీ విత్తనాలు, మన నేటివ్ ప్రకృతి ప్రసాదించిన విత్తనాలను కాపాడుకోవడంలో వ్యక్తులు, సంస్థలు చాలా మంది అనేక రకాలుగా కృషి చేస్తూ ఉన్నారు. మరి వారందరూ కూడా ఇక్కడ ఒక 50 స్టాల్స్ ఏర్పాటు చేశారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఆ స్టాల్స్ అన్ని విజిట్ చేసి మరి వాళ్ళు చేస్తున్నటువంటి కృషిని మీరందరూ కూడా గుర్తించాలని మీ అందరినీ నేను కోరుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి ఈ విత్తనం, మరి ఈ విత్తనం అనేది మనం అందరం చిన్నప్పటి నుంచి వింటున్నటువంటి ఒక పదమే, కానీ దాని గురించి లోతుగా మనం ఆలోచించలేకపోయామేమో అని అనిపించింది నాకు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు జరుగుతున్నటువంటి ఈ పండుగ పూర్వం ప్రతి ఇంట్లో జరిగే పండుగ, అంటే అది కల్లారం మేమందరం మా జనరేషన్ చూసినటువంటి పండుగ. మరి దీనికి ఒక పండగ అనేటువంటి పేరు ఎందుకు పెట్టాము అంటే, ఒక పండగ అనేది ఒక చాలా సంతోషంగా ఒక పాజిటివ్ ప్రాసెస్ థింకింగ్ తోటి మనందరం కూడా చేసుకుంటాం. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరం కూడా ఒక ఉత్సాహంతో ఒక పండగ వాతావరణంలో ఇక్కడ చర్చించుకునే విషయాలు కావచ్చు, ఇక్కడ నుంచి మనం ఏం తీసుకుని వెళ్తున్నాము, పండగ అయిన తర్వాత మనందరం ఒక మంచి భావంతో, ఒక సంతోషంతో, ఒక మంచి రిలేషన్స్ తో మనందరం వెళ్తాం. మరి అలాంటి ఒక రిలేషన్స్ తో మరి ఒక కార్యాచరణతో మీరు అందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళాలి అనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి 50 సంవత్సరాల క్రితం చూసినటువంటి ఆ జ్ఞాపకాలు ఈ రోజు ఇక్కడ ఈ విత్తనాల పేర్లు వింటుంటే అవన్నీ కూడా అప్పుడు చూసినటువంటివే, కానీ కాలక్రమేణా అవన్నీ కూడా కనుమరుగైపోయాయి. పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ కి మనం ఏదైనా ఇస్తాము ఒక సంపద అంటే, నిజంగా నిజమైన సంపద అంటే మనం ఇచ్చేటువంటి ప్రకృతి సంపద మాత్రమే. దాంతో మాత్రమే వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇది ప్రతి ఒక్క పేరెంట్ కావచ్చు, ప్రతి ఒక్క సమాజంలో ఉన్న వ్యక్తులు గుర్తిస్తే తప్పనిసరిగా మన పర్యావరణం రక్షించబడుతుంది. మన విత్తనాలు, మన పంటలు, మన ఆహారం తిరిగి మనకు లభించే అవకాశం ఉంటుంది. మరి విత్తనం అనేది ఒక సృష్టి ఇచ్చినటువంటి గొప్ప వరం మనకి. ఇది అజరామరణం. దీనికి సహజ సిద్ధంగా కాపాడుకోగలిగితే అదే నిజమైన సంపద మనకి. ఈ తాత్కాలిక ప్రయోజనాల కోసం మన శాశ్వతమైనటువంటి ధర్మాన్ని కోల్పోకూడదు అనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ప్రకృతి ధర్మం విత్తనం తయారు చేసి మనకిచ్చింది. అదే విత్తనం ద్వారా మనం కోట్లాది విత్తనాలు, కోట్లాది వృక్ష సంపదను పెంచుకోగలిగే ఒక గొప్ప టెక్నాలజీ మనకు ప్రకృతి ఇచ్చింది. మరి మనము విజ్ఞానానికి ఉన్నటువంటి విజ్ఞానంతో ఏదైతే ప్రకృతి ధర్మం ఉందో దానికి మనం ఒక హాని తలపెడుతున్నాం. కాబట్టి ఈరోజు అమృతం లాంటి ఆహారం ఒక విషంగా మారిపోయింది. మీరు ఈ మధ్యలో బాగా గమనిస్తే అసలు క్యాన్సర్స్ చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. దానికి ప్రధానమైన కారణం మనం తీసుకునే ఆహారం అని సైంటిస్టులు చెప్తూ ఉన్నారు. మరి ఇలా ఉంటే ఎవరం కూడా సమాజంలో అన్నీ ఉన్నా అశాంతిగా ఉన్నాం. మరి దాని అన్నిటికీ ముఖ్య కారణం మనం ఇక్కడ ఏదైతే ప్రకృతి మనకిచ్చిందో మనం ఆ నేచర్తో ఉన్నటువంటి ఆ రిలేషన్ పోగొట్టుకున్నాం కాబట్టి ఈ అన్ని అశాంతులకు గురవుతున్నాం. కాబట్టి తిరిగి మరి ఇలాంటి ప్రకృతి కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలందరికీ మరి మరొకసారి మీ అందరూ ఈ కార్యక్రమాన్ని మనము అంటే కలిసి కట్టుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇంతమంది ఉన్నారు అనేటువంటి ఒక బలం మన అందరికీ ఉంటుంది. మరి అలాంటి ఒక సంకల్ప బలంతో మరి ఈ కార్యక్రమాన్ని, ఈ 3 రోజుల కార్యక్రమాన్ని అందరం కలిసి దిగ్విజయం చేద్దామని మీ అందరినీ నేను కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సిజిఆర్ గురించి ఒక 2 నిమిషాలు నేను మాట్లాడి ముగిస్తాను. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ అనేది 15 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఒక పర్యావరణ పరిరక్షణ సంస్థ. మరి దాంట్లో మామూలుగా సంస్థలలో ఒక వ్యక్తులు ఉంటారు, ఆ వ్యక్తుల ద్వారా సంస్థలు నడుస్తాయి. సిజిఆర్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే వ్యక్తులతో పాటు వ్యక్తిత్వాల కలయిక సిజిఆర్. మరి ఇక్కడ ఉన్న వ్యక్తులు అందరూ కూడా చాలా గొప్ప గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వారు. మరి అందరి యొక్క ఆలోచనతో మరి సమాజానికి మనం ఏం మంచి చేయగలం, ఏం ఇవ్వగలం అనేటువంటి ఒక సద్భావనతో మరి ఇక్కడ ఉన్న వ్యక్తులు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. అందరూ వారి వారి రంగాలలో గొప్ప స్థానాలలో ఉండి కూడా తిరిగి సమాజానికి మనం తీసుకోవడమే ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో మరి అందరు కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారు. మరి అలాంటి గొప్ప వ్యక్తుల కలయిక కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్. మేము 15 సంవత్సరాలు పూర్తయింది. మరి ఆ సంస్థ ప్రారంభం ఇదే గ్రామంలో జరిగింది. చిన్న గుడిలో ఒక 150 మంది స్కూల్ పిల్లలతో ప్రొఫెసర్ సార్ చేతుల మీదుగా, ఆనాటి కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ సంస్థ ప్రారంభించబడింది. ఆ రోజు నుంచి మొదలుకొని మేము అంటే పర్యావరణ పరంగా టచ్ చేయని సబ్జెక్ట్ లేదు. అంటే ఒక స్కూల్ పిల్లలు మొదలుకొని యూనివర్సిటీ పిల్లలు కావచ్చు, పాలసీ మేకర్స్ కావచ్చు, వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు కావచ్చు, సమాజంలో ఉన్న పెద్దలు, ఇలా ప్రతి ఒక్కరు కూడా వారిని స్పృశిస్తూ వారికి సామాజిక బాధ్యతను గుర్తు చేస్తూ పర్యావరణం పట్ల ఎట్లా ఉండాలి మనము అనేటువంటి అంశాలను తెలియజేస్తూ చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఫస్ట్ ప్లాంటేషన్ తో మొదలు పెట్టాం.
దాదాపుగా 12 లక్షల మంది స్కూల్ పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి 36 లక్షల మొక్కలు నాటించడం జరిగింది. మరి 4000 పాఠశాలలు ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయ్యాయి. గవర్నమెంట్ ఆఫ్ ఆనాటి ఉమ్మడి రాష్ట్రం కావచ్చు, ఈనాటి తెలంగాణ రాష్ట్రం. మరి దాని తర్వాత యూనివర్సిటీస్లతో కలిసి కాలేజ్ అలయన్స్ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాము. దాదాపు ఒక 50 కాలేజీలు మన ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మరి దాని తర్వాత ప్లాంటేషనే కాదు, కన్జర్వేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకు అనే విషయాన్ని గుర్తిస్తూ మరి తూర్పు కనుమల పరిరక్షణ కోసం గ్రేస్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆ దిలీప్ రెడ్డి గారి చైర్మన్ ఉన్నారు. దానికి వారి అధ్యక్షతన ఎన్నో కార్యక్రమాలు, సెమినార్స్ నిర్వహించి ఈస్టర్న్ ఘాట్స్ ఎన్విరాన్మెంట్ అవుట్లుక్ అనే ఒక గొప్ప పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది, రిపోర్ట్ ని. మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు అందులో మేము 80 రికమెండేషన్స్ పెట్టాము. అది ప్రణబ్ ముఖర్జీ గారు ఢిల్లీలో రిలీజ్ చేశారు ఆ బుక్. దాని తర్వాత మరి ప్లాంటేషన్ కన్జర్వేషనే కాదు, నెక్స్ట్ జనరేషన్ కూడా తయారు చేయాలి మనము అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రదేశాన్ని తీసుకొని దీన్ని ఎర్త్ సెంటర్ గా నామకరణం చేసి ఇక్కడ పిల్లలకి ట్రైనింగ్స్ ఇవ్వడము, కెపాసిటీ బిల్డింగ్, మరి వారికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను ఇంకా పెంపొందించి సమాజంలో వారి యొక్క బాధ్యతను నిర్వర్తించేలా మేము వాళ్ళకి ట్రైన్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రస్తుతం గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వారితో కలిసి 13 జిల్లాలలో యంగ్ ఎర్త్ లీడర్స్ అనేటువంటి ఒక ప్రోగ్రాం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా పాలసీ అడ్వకసీ పైన కూడా పెద్దలందరూ దొంతి నరసింహారెడ్డి గారు, professor Purushottam Reddy sir, Tulasirao sir, Upender Reddy sir, Dilip Reddy గారు, వీళ్ళందరూ కూడా పాలసీ అడ్వకసీలో చాలా నాలెడ్జ్ ఉన్నవారు. మరి ఎలక్షన్స్ వచ్చినప్పుడు green manifesto national and local parties కూడా మేము గ్రీన్ మేనిఫెస్టో ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్లైమేట్ చేంజ్ పైన కూడా ఎన్నో సెమినార్స్ నిర్వహించాము. కొన్ని పబ్లికేషన్స్ కూడా మావి సంస్థ ద్వారా రావడం జరిగింది. త్వరలోనే చాలా ఇండియా లెవెల్లో best book sustainable development goals పైన ఉపేందర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఒక బుక్ కూడా త్వరలో రాబోతూ ఉంది. మరి ఇదే కాకుండా చిన్న పిల్లల కోసం పుడమి అనేటువంటి ఒక మ్యాగజైన్ కూడా మేము పర్యావరణ మ్యాగజైన్ కూడా తీస్తున్నాము. అది 2 ఎడిషన్స్ వచ్చాయి, మూడోది రెడీ అవుతుంది. మరి ఇన్ని కార్యక్రమాలు సంస్థ ద్వారా జరుగుతూ 15 సంవత్సరాలు పూర్తి చేసుకుని, మరి ఇదే కాదు, ఇంకా ఈ రోజున్న పరిస్థితులలో మన వ్యవసాయం, మన విత్తనాలు, మన రైతులు, మన ఆహారం ఇవన్నీ కూడా చాలా కష్ట నష్టాల్లో ఉన్నాయి. కాబట్టి ఇది కూడా మనం ఖచ్చితంగా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది అని పెద్దలందరూ నిర్ణయించి మరి ఈ విత్తనాల పండుగ కార్యక్రమానికి స్వీకారం చుట్టడం జరిగింది. మరి ఈ విత్తనాల పండుగ నిజంగా పండుగ వాతావరణంలో మనం అనుకున్నటువంటి ఫలితాలను ఇస్తూ మరి రాబోయే మన పిల్లల కోసం మనము ఒక మంచి ఆహారం ఇచ్చేటువంటి విత్తన సంపదను వారికి అందించుదామనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మరి మీరందరూ కలిసి దిగ్విజయం చేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మరి విత్తనం అనేది అమృతం, అజరామరణం, నిత్యమైనది, సత్యమైనది, మరణం లేనిది, శాశ్వతమైనది. మరి ఈ విత్తనం అనేది మనం కాపాడుకుని మన పిల్లలకు మంచి భవిష్యత్తునిద్దామని మరొక్కసారి మీ అందరికీ పిలుపునిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.